Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే అందించింది. రైతుల ఖాతాల్లో ఒకేసారి పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ కాబోతున్నాయి. మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు. మరో 2 గంటల్లో ప్రతి రైతు ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం అధికారులను సూచించింది. అదేవిధంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఖచ్చితంగా ఇంకా జిల్లాల వారీగా డబ్బులు జమ చేస్తారు కాబట్టి మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు, అదేవిధంగా 18వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ ఒకేసారి విడుదలయ్యాయి. ఇక ప్రతి రైతు ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కంపల్సరీ ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఫిబ్రవరి మొదటి వారంలో కానీ జనవరి చివరి వారంలో కానీ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు అధికారికంగా అయితే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ చేసుకోండి. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ఈ నెల చివరి ఆఖరిలో, ఫిబ్రవరి మొదటి వారంలో జమ అవుతాయి. Thank you for watching.